శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మరి ఈ ఆదివారం రోజున చాలా చక్కటి సబ్జెక్ట్ తీసుకుందామండి. ఏనాటి బంధమో ఈ రక్త సంబంధం, బ్లడ్ రిలేషన్. ఏనాటి బంధమో ఈ రక్త సంబంధం. తల్లిదండ్రులు వదిలిపెట్టినటువంటి అత్యంత విలువైనటువంటి బహుమతులు మనకు ఏంటంటే అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళని, వీళ్ళని వారసత్వ సంపదగా మనకు అందించి వెళ్ళిపోయారనుకోవాలి. మనం వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు వదిలిపెట్టినటువంటి అత్యంత విలువైన బహుమతులు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మాత్రమే అని మనం గ్రహించగలగాలి. నిజంగా ఆలోచిస్తే కనుక మనం బాల్యంలో ఉన్నప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మనతో సన్నిహితంగా ఆడుకున్నవారే. అన్నయ్య మాటను గౌరవించేవాళ్ళు. తమ్ముణ్ణి ఎవరైనా ఏదైనా అంటే అన్నయ్య ఊరుకునేవాడు, వచ్చి అరిచేవాడు, వీలైతే చేయి చేసుకునేవాడు. సరే, చెల్లెలు ఏడుస్తుంటే ఒక అన్నయ్య గారాబం చేయటం, తమ్ముడు నేనేం తప్పు చేయలేదు, నేనేం అక్కయ్యనేం అనలేదని చెప్పి భయపడుతూ ఉండటం. తర్వాత మరి కలుసుకొని ఒరే తమ్ముడు, ఒరే అన్నయ్య అనుకోవటం. బాల్య స్మృతులు, బంధం చాలా చక్కగా ఉండేది. ఎప్పుడు చూసినా సరే, ఎక్కడ చూసినా సరే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ గిరిగీసుకొని ఆ బంధంలో ఉండేవాళ్ళు. ఒకసారి మనం ఇంకేదైనా బయట స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు కూడా మన వాళ్ళని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాం. మన వాళ్ళని ఎవరైనా ఏదైనా పల్లెత్తు మాట అంటున్నా, లేకపోతే మన వాళ్ళ మీద ఎవరైనా చేసుకుంటున్నా, లేకపోతే మన వాళ్ళు ఏదైనా దూకుడుగా ప్రవర్తిస్తున్నా, చెల్లెలు కానీ అక్క కానీ లేకపోతే అన్నయ్య కానీ తమ్ముడు కానీ, మన సర్కిల్ మనం చూసుకుంటాం. మరి ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ రారా ఇంటికి వెళ్ళిపోదాం, నాన్న కోపడతాడని, అమ్మ అరుస్తుందని కలిసి వెళ్తారు. ఆ బంధం, ఆ తీరు, అమ్మ అందరినీ వరుసలో నిలబెట్టి స్నానం చేయించడం కానీ, చక్కగా కూర్చోబెట్టి నాన్న అమ్మలతో కలిసి భోజనాలు చేయటం కానీ, అవన్నీ కూడా బాల్య స్మృతులు. మనం బాల్యంలో ఉన్నప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో ఎంతో సన్నిహితంగా మెలుగుతూ ఉంటాం కదా. ప్రతిరోజు మనం ఒకరినొకరు వెంబడిస్తూ సందడిగా ఉల్లాసంగా గడిపాం, కలిసి మంచి బాల్యాన్ని గడిపాం.
పెద్దయ్యాక పెద్దయ్యాక ఏమవుతుందండి, మనం మన సొంత కుటుంబాలను కలిగిన తర్వాత మన సొంత ప్రత్యేకత జీవితాలను గడుపుతాం. సాధారణంగా అరుదుగా కలుసుకుంటూ ఉంటాం. వెరీ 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 అకేషన్స్, ఏదైనా శుభకార్యాలప్పుడు కానీ లేకపోతే అశుభకార్యాలప్పుడు కానీ కలుసుకోవటం జరుగుతూ ఉంటుంది. మనందరినీ కనెక్ట్ చేసే ఏకైక లింక్ ఎవరండి? పేరెంట్స్, తల్లిదండ్రులు. మనం వృద్ధాప్యం సమీపించే సమయానికి అప్పటికే మన తల్లిదండ్రులు మనల్ని విడిచి సుదూర తీరాలకు వెళ్ళిపోతారు. మరి మనం చుట్టూ ఉన్నటువంటి బంధువుల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. మామయ్యలు కానీ, పిన్నులు కానీ, అత్తయ్యలు కానీ, మేనత్తలు కానీ, బాబాయిలు కానీ, ఇంకెవరైనా పెదనాన్నలు కానీ ఎవరైనా. అప్పుడే మన క్రమంగా ఆప్యాయత విలువ తెలుస్తుంది, అన్నదమ్ముల మధ్య కానీ లేకపోతే అక్క చెల్లెళ్ళ మధ్య కానీ. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. బాల్యం నుంచి చక్కగా కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ములు కానీ అప్పచెల్లెళ్ళు కానీ వాళ్ళకు మనస్పర్ధలు కానీ లేకపోతే ఈగో ఫీలింగ్స్ కానీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే స్వార్థాలు పెళ్ళైన తర్వాతే. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత వేరు కాపురాలు పెట్టిన తర్వాత వచ్చిన భార్యల్ని బట్టి, తర్వాత వాళ్ళకు పుట్టే బుద్ధుల్ని బట్టి ఉంటుంది. పక్షపాతం ఎప్పుడూ తల్లిదండ్రులు చూపించరు. బిడ్డలందరూ సమానమే, తల్లికి కానీ తండ్రికి కానీ. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది ఉండదు. నిజంగా ఆలోచిస్తే మరి వృద్ధాప్యంలో జబ్బున పడి ఉన్నటువంటి ఓ తల్లిని కానీ లేకపోతే ఓ తండ్రిని కానీ ఏ బిడ్డైనా సరే చేరదీసి మరి జాగ్రత్తగా చూసుకొని చివరి కడసారి దాకా చూసుకునేటువంటి వ్యక్తి అయితే కనుక మరి ఆ వ్యక్తికే తన ఆస్తిపాస్తులు అప్పచెప్తుంది ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ, ఆ వ్యక్తికే చెందుతాయి. కానీ చనిపోగానే ఫైటింగ్కి వచ్చేస్తారు, నీకెలా చెందుతాయి, మేమంతా ఇక్కడ ఉండంగా, మేమంతా బతికుండంగా ఎలా ఇస్తాం, సమానంగా పంచాలని. మరి సమానంగా ఎందుకని అమ్మా నాన్నలు పంచుకోవాలి? అనారోగ్యంగా ఉన్నప్పుడు అమ్మని కానీ నాన్నని కానీ ఎందుకు మెళ్ళకి తీసుకెళ్ళలేదు? అది ముఖ్యంగా ఇక్కడ ఎవరు గుర్తించాల్సిన విషయం ఇది. నిజంగా ప్రేమగా, ఆత్మీయంగా, ఆప్యాయంగా అమ్మా నాన్న అనగానే ఒక ప్రేమ ఉండి, ఒక ప్లానింగ్ ప్రకారం ఇంటికి పెద్ద అన్నయ్య నువ్వే అమ్మా నాన్న చూసుకో, ఖర్చంతా ఎంతైతే అంత సమానంగా పంచుకుందాం, ప్రతి నెల జీతంలో నేను ఎంత ఇమ్మంటే అంత ఇస్తాను వాళ్ళకి, అమ్మ బెడ్ రిడెన్ అయినా విశాలమైన గదులుండి చేసే ఓర్పు ఉంటే లేకపోతే ఆయాన్ని పెట్టుకుందాం అని ఒక అండర్స్టాండింగ్ వచ్చి అవగాహన వచ్చిన కుటుంబాలు అయితే సక్రమంగా ఉంటాయి. ఆస్తుల గురించి గొడవలు జరగవు.
జరిగేదే ఆస్తుల గురించి, పంపకాల గురించి. స్వార్థాలు పెరిగిపోతాయి. ఒక అన్నయ్య తక్కువ ఉద్యోగంలో ఉండి తమ్ముడు గొప్ప ఉద్యోగంలో ఉంటే అన్నయ్యకి బాధగా ఉంటుంది, నా తమ్ముడు గొప్ప ఉద్యోగంలో ఉన్నాడన్న గొప్ప ఆనందం కన్నా కూడా. షంటుతూ ఉంటుంది భార్య, మీ తమ్ముడు పెద్ద గొప్ప ఉద్యోగంలో ఉన్నాడు, ఏ మనకైనా సహాయం చేయొచ్చు కదా, చేయడా చేయడా వాళ్ళ ఆవిడ తరఫు వాళ్ళకి చేస్తున్నాడు. ఇట్లాంటివి ఇట్లాంటి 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 మనస్పర్ధల వలన కుటుంబాల్లో కలతలు, కలహాలు. ఒకవేళ నాన్న మిగిల్చిపోయి ఉన్న ఇల్లు కానీ, చివరికి ఏదైనా ఓ పూచిక పుల్ల కానీ, ఏదైనా సరే ఒక మన చీపురు క పుల్ల కానీ ఇలాంటివి ఏదైనా ఉన్న పూచిక పుల్ల, ఆ విషయంలో వాటాల్లో కూడా గొడవలు పడిపోతున్నారు. ఈ రోజున మోసం చేస్తున్నారు, ఫోర్జరీలు చేస్తున్నారు, సంతకాలు, ఇళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు తెలియకుండా, అమాయకంగా చేసి అన్నదమ్ముల్ని కోర్టులకు ఎక్కుతున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కక్షలు పెరిగిపోతున్నాయి, స్పర్ధలు పెరిగిపోతున్నాయి, మొహాలు చూసుకోవట్లే, బిడ్డల మధ్య తేడాలు వచ్చేస్తున్నాయి. మరి బిడ్డలు కూడా అన్నదమ్ములే కదా, ఇద్దరు అన్న తమ్ముడి బిడ్డల్ని కూడా మరి బాబాయ్ కానీ పెదనాన్నని కానీ ఆ బంధం కూడా తెగిపోతుంది, తెగిపోయింది, చితి దాకా వెళ్ళిపోతుంది. చనిపోయిన తర్వాత కూడా కొంతమంది మూర్ఖులు భీష్మి భీష్మించుకొని శవాన్ని చుట్టానికి కూడా వెళ్ళరు, వెళ్ళట్లేదు. ఏ చిన్న విషయం మీద గొడవలు అయిపోయి చిన్న విషయంలో తగాదా పడి కొట్టుకుండే స్థాయి లేకపోయినా దీనికి ఆజ్యం పోసేది భార్యలు, రెచ్చగొట్టేది భార్యలే. సంయమనం పాటిస్తూ ఆలోచించజేసే విధానం చేస్తే చక్కగా ఉంటుంది. అన్యాయం జరిగింది కరెక్టే కాదనం, అన్యాయాన్ని పెద్దల మనుషుల ముందు మధ్య పెట్టండి, లేకపోతే ముఖాముఖి తేల్చుకోవాలి అంతే. నువ్వు ముఖాముఖి తేల్చుకొని సమస్యను పరిష్కారం చేసుకొని రావాల్సిన వాటాలన్నీ తీసుకున్నా కూడా ఇంకా మాట్లాడుకోకుండా ఉండి ఇంకా తమ్ముడి మీద నిందలేస్తే ఇంకా పద్ధతి కాదు కదండి. అసలు విషయానికి వస్తే, నేను మొన్న ఇంటర్నెట్ చూస్తూ ఉంటే ఇంటర్నెట్లో ఒక వీడియో చూశాను. చాలా ముచ్చటేసింది ఆ వీడియో నాకు. అందులో నుండి నూట ఒకటి ఏళ్ల అన్నయ్య గారు తన దూరపు తొంభై ఆరేళ్ల చెల్లెల్ని చూడటానికి వచ్చాడండి ఇంటికి. సరదాగా ఇద్దరు గడిపారు, చక్కగా హాయిగా కాఫీ తాగారు, తర్వాత అన్నం తిన్నారు. అన్నీ అయిపోయిన తర్వాత ఇక సెండ్ ఆఫ్, అన్నయ్య వెళ్ళిపోతున్నాడు, చెల్లెమ్మ వెంట వెనకొచ్చింది. అప్పుడు చెల్లెమ్మ కారెక్కబోతున్న అన్నయ్యని ఆపి అన్నయ్య చేతిలో కొంత డబ్బు ఇచ్చి, మధ్యదారిలో ఏదైనా కొనుక్కొని తిను, మంచి పదార్థాలు అని చెప్పిందండి. ఆమె మాటలు చెప్పడం పూర్తి కాక మునిపే ఇద్దరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు చెమ్మగిల్లాయి. పటపట నాలుగు కన్నీటి బొట్లు రాలాయి. ఎంత ఆనందం, ఎంత ఆత్మీయత. చిన్న వయసులో ఉన్నప్పుడు <clears throat> నిజంగానే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ డబ్బులు ఇచ్చి ఊళ్ళకి వెళ్తున్నప్పుడు పది పైసలైనా ఇచ్చి కొనుక్కో జాగ్రత్తగా అని చెప్తుంటాను. అట్లా ఇంత వృద్ధాప్యంలో కూడా అన్నదమ్ములు మరియు అక్కా చెల్లెళ్ళు ఉండటం నిజంగా చాలా అదృష్టమే. ఇలాంటి వాళ్ళు పైన ఇంటర్నెట్లో లాగా. అవును, ఈ లోకంలో మనకు రక్త సంబంధం ఉన్న వ్యక్తిని కలిగి ఉండటం ఎంత ముఖ్యమో మన వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. మనకి రామాయణం అన్నదమ్ముల అనుబంధం గురించి తెలుస్తుంది, వదిన మరదుల అనుబంధం గురించి తెలియజేస్తుంది, తోడికోడళ్ళ అనుబంధం గురించి తెలియజేస్తుంది, అత్తగారి ఆదర్శం, మామయ్య గారి మామగారి సందేశం, ఆదేశం ఇవన్నీ తెలియజేస్తుంది రామాయణం. మరి మనం పెద్దవారైనప్పుడు, మన తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఈ ప్రపంచంలో మనకు స్నేహితుల కన్నా కూడా అత్యంత సన్నిహితులు అవుతారండి. అది గమనించండి. స్నేహితులు ఎంతవరకు ఉంటారు? ఒక గంట మాట్లాడతారు, రెండు గంటలు మాట్లాడతారు, మూడు గంటలు మాట్లాడతారు. వాళ్ళకి సంసారాలు ఉంటాయి, వాటి వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి. వాళ్ళు వెళ్ళిపోవాలి వాళ్ళ ఇళ్ళకి. ఎంతసేపు నీతో కూర్చుంటారు? నిన్ను అంటిపెట్టుకొని నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూస్తూ నీకు వేళటికి అన్నం పెడుతూ ఉండేది నీ భార్య, నీ కుటుంబం. ఎప్పుడైనా ఒంట్లో బాగున్నప్పుడు నేను చూపించేది నీ అన్నదమ్ములు, నీ అప్పచెల్లెళ్ళు, వీళ్ళే వస్తారు. స్నేహితులు దూరంగా వెళ్ళిపోవచ్చు కానీ, పిల్లలు పెరిగి పైకి ఎదిగి పోవచ్చు కానీ, మీ పక్కన మీ జీవిత భాగస్వామి తప్ప ఎవరు ఉండకపోవచ్చు. కానీ మీ జీవితపు చివరి అంకాన్ని పూర్తి చేయటానికి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు మాత్రమే ఉంటారు. అది కూడా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తేనే చక్కగా సక్రమంగా. నిజంగా కలిసి ఉంటే కలదు సుఖం కాదు, విడిపోయి ఉంటే సుఖం అని మనకి సినిమాలు తెలియజేస్తున్నాయి. ఎన్నో సినిమాల్లో మనకి చూపించారు. నిజంగా ఈ రోజున విడిపోయినటువంటి కుటుంబాల్లో ఏ గొడవలు ఉండవు. ఎవరి గురించి ఎవరు, ఎవరి సంసారాలలో ఎవరు ఉంటారు, ఫోన్లలో మాట్లాడుకుంటారు, వదిన లేకపోతే పిన్ని అను ఏదో ఒకటి. వీలైతే వస్తారు, కలుస్తారు, లేకపోతే లేదు. దాన్ని మించింది హాయి లేదు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడో చిన్నాభిన్నం అయిపోయి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఉన్నంత వరకు విడి విడిగా ఉండటం మంచిది. ఈ రోజున మరి ఒక అత్తాకోడళ్ళ మధ్య గొడవలు లేకపోవటానికి కానీ, నిజంగా ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండటానికి కారణం ఏంటంటే వేరు కాపురాలు పెట్టడమే. కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి జంట ఊళ్ళో ఉన్న సొంత ఇల్లు ఉన్న నాన్నకి ఇద్దరు కూడా ఐటీలో చేస్తున్నా, ఎక్కడైనా జాబ్ చేస్తున్నా వేరే చోట ఉంటున్నారు, ఇండివిజువల్గా హౌసెస్. వేరే తల్లిదండ్రులే ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు విడిగా ఉండంటారా, హాయిగా హ్యాపీగా ఉంటుంది, మీ అమ్మకు ఓపిక ఉన్నంత వరకు చేసుకుందాం, లేకపోతే ఏ ఆయోనో పెట్టుకుంటాం, మరి అమ్మాయి లేకపోతే హౌస్ మేకర్ని కుక్ కుక్ మేకర్ని పెట్టుకుంటాం, వంట ఆవిడని అని అనుకుని అడ్జస్ట్ అయిపోతున్నారు. అంతే తప్ప కోడల మీద భారం వేయటం కానీ, కోడలికి వంటింటి బాధ్యతలు అప్పచెప్పటం కానీ ఏ అత్త చేయట్లేదు, ఏ అత్త పెత్తనం చేయట్లేదు. జరుగుతున్న వాస్తవం ఇది. భవిష్యత్తు ఆలోచిస్తున్నారు, కొంతమందిని చూస్తున్నారు సిచ్యుయేషన్ పరంగా ఎలా జరుగుతుందో, సం సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయో అత్త కోడళ్ళ మధ్య. సీరియల్స్లోనే కాదు, నిజ జీవితంలో రియల్ లైఫ్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా జరుగుతుంది ఇది. మనస్పర్ధలు వస్తున్నాయి. ఇదివరకులాగా కాచిరంపాలు పెట్టేటట్టు కొట్టుకోకర్లేదు, కార్టూన్స్ వేసినట్టుగానే ఇదిగా మనస్పర్ధలు పెరిగి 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 చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అది లేకుండా హాయిగా మొదట్లోనే మనం ఒక డెసిషన్కి వచ్చేయాలి. విడిగా ఓకే ఉద్యోగం చేస్తున్నాడు సపరేట్గా ఎక్కడో బెంగళూరులో కానీ బాంబే కానీ యుఎస్లో, వెళ్ళిపోండి, హ్యాపీగా ఉండిపోండి, శుభ్రంగా ఉండండి. ఎప్పుడైనా మా అంత్యకాలం వస్తే అనారోగ్యం పాలైతే వీలైతే మమ్మల్ని చూడటానికి రండి, లేదా అంత దూరం ఖర్చు పెట్టుకొని రావటం ఎందుకంటే వీడియో ద్వారా మా శవాల్ని చూడండి అని కూడా చెప్పిన తల్లిదండ్రులు ఉన్నారు ఈ రోజుల్లో. హ్యాపీగా మీరు ఒకటేరా ఆనందంగా ఉంటాం చాలు, అటాచ్మెంట్తో ఉంటూ ఉంది. మనకి ఎటు టెక్నాలజీ పెరిగిపోయింది, వీడియో కాల్స్ ద్వారా పలకరించుకుందాం, మాట్లాడుకుందాం, ఐడి ఫోన్ల ద్వారా కానీ లేదైనా ఏదైనా సరే. మీరు కనిపిస్తే చాలు, నా మనవడు నా మనవరాలు హాయ్ చెప్తే చాలు, తాతయ్య అమ్మమ్మ అనే రిలేషన్షిప్ని పెంచండి వాళ్ళలో అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇలా సాగుతుంది చక్కగా. చాలామందికి మనసులో బాధ ఉంటుంది, పెంచిన కొడుకు దగ్గర లేడే ఏదైనా చేయటానికని. ఓ మందు మాకు సుస్థి పడినటువంటి భార్యకు కావాలంటే భర్త పరిగెత్తుకుని వెళ్తాడు మెడికల్ షాప్కి. అదే భార్య భర్తకు బాగుండనప్పుడు భార్య కొంచెం ఆత్మస్థైర్యం ఉండి వెళ్ళగలదు అనుకుంటే టక్కని చెప్పి వెళ్ళిపోతున్నారు మెడికల్ షాప్కి. లేదా ఆన్లైన్లో నేర్చుకుంటున్నారు, లేదా పక్కనే టెనెంట్స్కి ఎవరికైనా చెప్తున్నారు, ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలకి తెలిసిన వాళ్ళకి బాబు ఇలా చేయవా, ఇది చేయవా, అది చేయవా అని అడుగుతున్నారు. ఈ జీవితం అంతే.
కలిసిమెలిసి ఉండటం అనేటువంటిది అనుకుంటాం, కానీ మనం అన్నదమ్ముల మధ్య అది జరగట్లేదు. నిజంగా ఆలోచిస్తే కనుక వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నాన్నకు సంబంధించిన సంవత్సరికం, అమ్మకు సంబంధించిన తద్దినం, లేదా ఏదైనా శుభకార్యాలు వస్తే ఓ చోట గుమ్మిగూడటం చాలా ఆనందంగా ఉంటుంది. ఆ కుటుంబమే పెద్ద పరివారం అవుతుంది. వారితో కలిసిమెలిసి ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే భయపడం. మనం వృద్ధాప్యాన్ని చేరుకున్న తరుణంలో దయచేసి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళతో కరుణ మరియు దయతో ఉండండి. ఓసారి పొరపాటు నీది ఉండొచ్చు, ఓసారి పొరపాటు నీ తమ్ముడిది ఉండొచ్చు, నీ చెల్లెలిది ఎవరిదైనా ఉండొచ్చు. సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏంట్రా జీవితం శాశ్వతం అని చెప్పరా, ఎంతకాలం ఉంటామో తెలియదు. రక్త సంబంధం పుంజుకున్నాం, చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ చూసుకో, అమ్మా నాన్నలు ఎలా చూశారు, మనం ఎలా తిరిగామని సరదాగా అవన్నీ మనసులో పెట్టుకుందాం. ఎప్పుడైనా మాట్లాడుకుందాం రా సెల్ ఫోన్ ద్వారా, ఎప్పుడైనా కలుద్దాం రా అని. ఒకసారి తప్పు నీదున్నా సరే నువ్వు క్షమాగుణంతో తమ్ముడిని అర్థం చేసుకొని తమ్ముడితో మాట్లాడితే తప్పు లేదు. నేను అన్నయ్యని అనే సుపీరియర్ ఫీలింగు, నేను అక్కయ్యననే సుపీరియర్ ఫీలింగ్ లేకుండా గతంలో ఏది జరిగినప్పటికీ ఏది ఏమైనప్పటికీ కూడా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మరింత సహనంతో ఒకరినొకరు క్షమించుకుంటూ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో సహనం లేదు, పేషెన్సీ లేదు. అసలు పెళ్లి తంతు జరుగుతూ ఉండంగానే చాలా జరిగిపోతూ ఉంటాయి. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పడట్లేదు, పెళ్లి తంతు జరుగుతూ ఉండగానే తాత వియ్యపురాలతో ఇంకో వియ్యపురాలకు పడట్లేదు, గౌరవ మర్యాదలు ఇవ్వట్లేదని, భోజనాల దగ్గర ఇవ్వట్లేదని, ఏదో ఒకటి ఏదో ఒక విషయంలో మగ పెళ్లి వారికి ఈగో ఫీలింగ్స్. పెళ్లి జరుగుతూ ఉండగానే వేద మంత్రాల మధ్యలో వీళ్ళ గోడ కూడా జరుగుతూనే ఉంది. అది ఈ రోజున నిజంగా చెప్పాలంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య విడదీయలేని ముడి లేదు, తొలగించలేని కవచం లేదండి. అంత గొప్ప ఉంది. ఎప్పుడు పాత చేదు సంగతులు జోలికి వెళ్ళకూడదు. గతాన్ని విస్మరించేయాలి, సమాధి చేయాలి. లేదా పాత పగ ద్వేషం పెట్టుకోకూడదు. ఎక్కువగా పరస్పర ఆధారపడటం, పరస్పర ప్రేమతో సంబంధాలు మెరుగవుతాయి. ఈ ప్రపంచంలో మన తల్లిదండ్రులు వదిలిపెట్టిన అత్యంత విలువైనటువంటి బహుమతులు మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళే. మరి నిజంగా అంకిత భావంతో ఆలోచిస్తే సన్నిహిత సంబంధం, రక్త సంబంధం, పేగుబంధం, అమ్మా నాన్నలు ఇచ్చిన బంధం, దీన్ని వదులుకోవద్దండి, విడిపోవద్దు. నీకు స్నేహితుల కన్నా స్నేహితులే ముఖ్యమా? నీ అన్నదమ్ముల కన్నా, నీ అక్క చెల్లెళ్ళ కన్నా స్నేహితుల మధ్యలో పరిచయమైన వాళ్ళు, వాళ్ళతో ఓ విపరీతంగా క్లోజ్గా ఉండిపోతావు. నువ్వు అన్నదమ్ములతో ఉన్నారు. నీ అన్న చిన్నప్పుడు నీకు చేసిన శిక్షణ కానీ, క్రమశిక్షణ కానీ, ఆరోగ్య పరిరక్షణ కానీ, నిన్ను జాగ్రత్తగా అంత ప్రేమగా చూసాడు, అవన్నీ గుర్తు లేకపోతే ఎట్లా? సో అందుకని ఏనాటి బంధము ఈ రక్త సంబంధం అని రక్త సంబంధాన్ని వదులుకోవద్దు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.